బెజ్జంకి మండల కేంద్రంలో మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో శ్రద్ధాంజలి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ మండల అధ్యక్షుడు ముక్కస రత్నాకర్ రెడ్డి గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం రెండు నిమిషాల మౌనం పాటించి ఆయన త్యాగాలను స్మరించుకున్నారు. ఈ సందర్భంగా రత్నాకర్ రెడ్డి మాట్లాడుతూ సత్యాగ్రహాన్ని ఆయుధంగా చేసుకుని అహింస మార్గంలో బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా పోరాడి కోట్లాది భారతీయులకు స్వేచ్ఛ స్వాతంత్రాలు అందించిన మహాత్మా గాంధీ సేవలు చిరస్మరణీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాల నాయకులు, పార్టీ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జాతిపిత మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు బెజ్జంకి మండలంలో వారికి నివాళులు అర్పించడం జరిగింది. ఆ రోజు మహాత్మా గాంధీ ఎనలేని సేవలు చేసి శ్వాస స్వాతంత్రం రావడానికి కీలక పాత్ర పోషించిన వ్యక్తి, మహోన్నత వ్యక్తి జాతిపిత మహాత్మా గాంధీ గారు. ఆయన అహింసా మార్గాన్ని ఎన్నుకొని అలాగే ఉప్పు సత్యాగ్రహంతో అహింసా మార్గాలతోటే స్వాతంత్రం సాధించుకున్న చరిత్ర మహాత్మా గాంధీది. ఆయనతోటి మన స్వాతంత్రం రావడంలో కీలక పాత్ర పోషించడం జరిగింది. అలాంటి మహానుభావుల్ని ఆశయంగా స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు యువత మహాత్మా గాంధీ ఆశయాలకు అనుగుణంగా పనిచేయాలని కోరుకుంటూ ఆయన ఆశయాలను స్ఫూర్తిగా తీసుకొని యువత ఉత్సాహంగా రాజకీయాల్లో కానీ యువత కీలక పాత్ర పోషిస్తుర్రు. ఆ రాజకీయాలకు జాతిపిత మహాత్మా గాంధీ ఆశయాలను స్ఫూర్తిగా తీసుకొని రానున్న రోజుల్లో అలాంటి ఆశయాలను స్ఫూర్తిగా మరింత ఉన్నత పదవులకు ఆశించాలని కోరుకుంటున్నాను.